ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో తులసి మొక్క వద్ద ఐదు వస్తువులు ఉంచకూడదు. అవి ఏమిటో తెలుసుకుందాం. హిందూ మతంలో తులసి మొక్క ఎంతో ప్రాముఖ్యత ఉంది. చాలామంది హిందువుల ఇండ్లలో ఖచ్చితంగా తులసి మొక్క ఉంటుంది. ఈ మొక్కకు ప్రతిరోజు పూజలు చేస్తుంటారు. దీపం వెలిగించి ఈ మొక్కను చాలా పవిత్రమైనదిగా చూస్తారు. తులసి లక్ష్మీదేవి రూపమని విశ్వసిస్తారు. అందుకే ఇంట్లో తులసి కోటను ఏర్పాటు చేసుకొని పూజిస్తారు. అయితే మనం తెలియకుండా చేసే చిన్న చిన్న పొరపాట్లే ఇంట్లో అనేక ఆర్థిక ఇబ్బందులకు కారణాలు అవుతాయి. మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాము. మొదటిది, తులసి చెట్టు సమీపంలో పొరపాటున కూడా శివలింగాన్ని ఉంచకూడదు. తులసి మహావిష్ణువుకు ప్రీతికరమైనది. జలంధరుడు అనే రాక్షసుడి భార్య అయిన తులసికి గత జన్మలో బృంద అనే పేరు ఉండేదట. అయితే జలంధరుణ్ణి పరమశివుడు సంహరించాడు. ఈ కారణంగా పరమశివుని తులసితో పూజించరాదని వేద పండితులు చెబుతున్నారు. రెండవది, తులసి దగ్గర గణేశుడు విగ్రహం ఉంచకూడదు. పౌరాణిక కథ ప్రకారము గణేశుడు నది ఒడ్డున తపస్సు చేస్తుండగా తులసీదేవి నదిలోంచి బయటికి వస్తుంది. గణపతి అందానికి ముగ్ధురాలైన ఆమె పెళ్లి ప్రతిపాదన చేస్తుంది. అయితే గణేశుడు ఆమె నిరాకరించగా ఆగ్రహించిన తులసి రెండు వివాహాలు చేసుకుంటావని గణేశుని శపిస్తుందట. అలా తులసి చెట్టు వద్ద గణేశుడు ప్రతిమ పెట్టకూడదని చెబుతుంటారు. మూడవది, వాస్తుశాస్త్ర ప్రకారము తులసి చెట్టు వద్ద చెప్పులు, బూట్లు ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఫలితంగా ఇంట్లో ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. నాలుగు, తులసి చెట్టు దగ్గర ఎప్పుడు చెత్త బుట్టను ఉంచకూడదు. తులసి మొక్క చుట్టూ చెత్త వేయడం వల్ల ఇంట్లో ఆర్థిక అనారోగ్య సమస్యలు, కష్టాలు మొదలవుతాయి. ఐదు, తులసి మొక్క వద్ద పొరపాటున కూడా చీపురును ఉంచకూడదు. చీపురును ఇంటిని శుభ్రం చేయడానికి ఉపయోగిస్తాం. అలాంటి చీపురును తులసి దగ్గర ఉంచడం వల్ల ఇంట్లో పేదరికం వస్తుంది. కావున చీపురు ఉంచడం మంచిది కాదు. కొత్త తులసి మొక్క నాటాలంటే కార్తీక మాసంలో నాటాలి. ఈ మాసంలో మొక్కను నాటితే అంతా శుభమే జరుగుతుంది.